Hello guys, welcome to our channel. Friends, మనకు అఫీషియల్గా ఇప్పుడే జస్ట్ ఇంత కొద్దిసేపటి ముందే మనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అని. ఈ యొక్క నోటిఫికేషన్ చాలా అత్యున్నతమైన నోటిఫికేషన్ అనమాట. మన టాపెస్ట్ ఏదైనా రిక్రూట్మెంట్ ఏదైనా నోటిఫికేషన్ ఉందంటే మన ఇండియాలో నెంబర్ వన్ నోటిఫికేషన్ అనమాట ఇది. ఫస్ట్ వచ్చేసి U P S C civil services, second place I A I F A I F S అనమాట, సారీ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అనేసి అంటారు. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ యొక్క నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే క్లారిటీగా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎండ్ వరకు అయితే వీడియోని చూసి కంప్లీట్ డీటెయిల్స్ అనేది మీరు తెలుసుకొని అప్లికేషన్ అయితే చేసుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్కి, ఈ యొక్క రిక్రూట్మెంట్కి డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అలాగే మేల్ అండ్ ఫీమేల్ కూడా ఇద్దరు అప్లికేషన్ చేసుకునే అవకాశం అనేది కల్పిస్తుందన్నమాట యూపీఎస్సి. తర్వాత మనకు తర్వాత ఇంకా మన ఛానల్ని కొత్తగా కనుక చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ వస్తూనే ఉంటాయన్నమాట. అలాగే ముందుగా వీడియోని కంపల్సరీ లైక్ అయితే చేయండి బ్రదర్. అలాగే మనం ఇది అఫీషియల్ నోటిఫికేషన్, అఫీషియల్ వెబ్సైట్ అనమాట. నేను అఫీషియల్ నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ చేసి మీకు చూపెడుతున్నాను. ఇక్కడ చూడండి, అఫీషియల్ వెబ్సైట్లో మీరు ఇక్కడ పైకి కనుక స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు కనబడుతుంది name of examination Indian Forest Service preliminary examination two thousand twenty four through C S P examination two thousand twenty four అనేసి మీకు కనబడుతుంది. డేట్ ఆఫ్ నోటిఫికేషన్ వచ్చేసి ఈరోజే వచ్చిందనమాట, కొద్దిసేపటి ముందు fourteen two thousand twenty four. Date of commencement of examination, మనకు ఎగ్జామ్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్ అయితే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ మేలో అయితే మేలో అయితే మనకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి వన్ డే అనేది మనకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. తర్వాత ఇక్కడ అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మార్చ్ ఫిఫ్త్ వరకు అయితే మనం ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఈ రోజు నుండి. తర్వాత మనం అప్లై చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ అప్లై ఆన్లైన్ ఉంది కదా, క్లిక్ here మీద క్లిక్ చేసినట్లయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ తర్వాత అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు అక్కడ నుండి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. తర్వాత సివిల్ సర్వీసెస్, నేను ఇందులోనే మీకు సివిల్ సర్వీస్ గురించి కూడా చెప్తాను, వివరిస్తాను పూర్తిగా. సివిల్ సర్వీసెస్ అంటే ఐఏఎస్, ఐపీఎస్, అలాగే చాలా రకాల పోస్టులు అనేది ఇందులో పొందుపరిచి ఉంటాయన్నమాట. మీరు ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ కావాలంటే కనుక కంపల్సరీ ఈ యొక్క ఈ యొక్క రిక్రూట్మెంట్గా అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. సేమ్ యాస్టీస్గా అన్నీ సేమ్ ఉంటాయన్నమాట. దీంట్లో ఐఏఎఫ్ ఐఏఎఫ్ఎస్కి కానీ అలాగే సివిల్ సర్వీసెస్కి కానీ ఒకటే నోటిఫికేషన్ ఒక్కటేసారి విడుదల చేస్తారు. ఎందుకంటే ఇవి రెండు ఒకటే యూపీఎస్సీనే విడుదల చేస్తుందన్నమాట. ఇక్కడ లాస్ట్ డేట్ కనుక చూసుకున్నట్లయితే సివిల్ సర్వీసెస్కి మార్చ్ ఫిఫ్త్ వరకు అయితే మనకు టైం ఇవ్వడం జరిగిందనమాట. సేమ్ యాజ్ టీజ్గా నోటిఫికేషను రిక్రూట్మెంట్ అనేది సేమ్ యాజ్ టీజ్గా మనకు అన్ని ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా సేమ్ ఉంటుంది. ఒక్క ప్రిలిమినరీ సేమ్ ఉంటుంది, కాకపోతే మనకు మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి కొద్దిగా మారుతుందనమాట ఫారెస్ట్ సర్వీస్కి సివిల్ సర్వీసెస్కి. అలాగే మెయిన్ టాపిక్లో అయితే వెళ్దాం. ఇక ఇదనమాట మనకు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి వచ్చినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్. ఇక్కడ మీరు ఎగ్జ్ నోటీస్ చూసుకోవచ్చు. Examination notice number sixth two thousand twenty four I F O S Indian Forest of Service అనేసి. అలాగే ఇక్కడ డేట్ కూడా ఇచ్చారు, fourteen two two thousand twenty four అనేసి ఇచ్చారనమాట. తర్వాత మనకు ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ కూడా చెప్పాను, మార్చ్ ఫిఫ్త్ వరకు అయితే మనం ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇక్కడ చూడండి, candidates to ensure their eligibility for the examination. ఇక్కడ male and female and transgenders కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. All candidates male and female transgenders are requested to carefully read the rules of Indian Forest Service examination notified by the government Ministry of environment environment forest and climate change. ఇక్కడ మొత్తం డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ ఆన్లైన్లోనే మనం అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. U P S C online dot nic dot in అనే వెబ్సైట్లో మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఫస్ట్గా మనం వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి, తర్వాత అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది అనమాట మనకు. అలాగే ఇక్కడ మనం ఏదైతే ఎగ్జామ్ రాస్తామో ప్రిలిమినరీ కానీ మెయిన్ ఎగ్జామ్ కానీ అందులో నెగిటివ్ మార్కింగ్ కూడా కండక్ట్ చేస్తామనేసి అయితే ఇక్కడ చెప్తున్నారు. Penalty for wrong answers. Candidate should note that there will be penalty negative marking for wrong answers marked by a candidate in the objective type question paper. Objective type question పేపర్లో మనకు రాంగ్ నెగిటివ్ మార్క్ కూడా కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నారు. ఇక్కడ ఈ యొక్క సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ కానీ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి కానీ టోటల్గా మనకు ఇక్కడ సెలెక్షన్ ప్రాసెస్ కనుక చూసుకున్నట్లయితే ముందుగా మనకు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఎవరైతే ప్రి ప్రిలిమినరీ ఎవరైతే గెట్ ఇన్ అవుతారో తర్వాత వాళ్ళకు మెయిన్ రిటన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు సెకండ్ ఫేజ్. తర్వాత థర్డ్ ఫేజ్ వచ్చేసి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఎవరైతే ఇంటర్వ్యూ కంప్లీట్ చేసుకొని వస్తారో వాళ్లకు మెరిట్ లిస్ట్లో వాళ్ళ యొక్క పేరు అనేది ఉంటుంది. వాళ్ళు ఆఫీసర్ స్థాయిలో అనేది ఎదుగుతారనమాట. వారి యొక్క జీతం స్టార్టింగ్ శాలరీనే fifty six thousand one hundred నుంచి స్టార్ట్ అవుతుంది వితౌట్ అలవెన్సెస్తో. టోటల్గా అలవెన్సెస్ కలుపుకుంటే కనుక మీ యొక్క శాలరీ అనేది ఎయిటీ థౌజండ్ వరకు అయితే మీ శాలరీ అనేది ఉంటుందన్నమాట. చాలా హయ్యెస్ట్ టాపెస్ట్ ఏదైనా ఇండియాలో ఉందంటే ఇదే ఈ జాబ్ అనేది చెప్పుకోవచ్చు మనం. Civil services or forest service అనేది చెప్పుకోవచ్చు. తర్వాత ఇక్కడ సెలెక్షన్ ప్రాసెస్ చెప్పాను. తర్వాత మీకు ఈ యొక్క పోస్టులు అనే పోస్టులకు ఎగ్జామ్ వచ్చేసి మనకు మే ట్వంటీ సిక్స్కి అయితే కండక్ట్ చేస్తామనేసి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. Which will be held on twenty sixth May two thousand twenty four అనేసి అయితే ఇవ్వడం జరిగింది. సేమ్ యాజ్ it ఈజ్గా ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి అలాగే సివిల్ సర్వీసెస్ కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది సేమ్ డేట్కి అయితే కండక్ట్ చేస్తామనేసి అయితే ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ట్వంటీ సిక్స్త్ మేకి అయితే కండక్ట్ చేస్తారు. ఇక్కడ మీరు గమనించండి చాలా చక్కగా, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి కూడా అలాగే సివిల్ సర్వీస్ కూడా ఒక సేమ్ డే అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనమాట. అలాగే మనకి ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ హా సెంటర్స్ కనుక చూసుకున్నట్లయితే అన్ని స్టేట్లలో కూడా మనకు ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఇస్తారనమాట. ఇక్కడ చూడండి, యాజ్ it ఈస్గా మీరు డౌన్ నోటిఫికేషన్ డౌన్లోడ్ అయితే చేసుకొని టోటల్గా సిటీస్ అయితే చూసుకోవచ్చు, ఎగ్జామ్ సిటీస్. ఇక్కడ మనకు మెయిన్ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారనేసి చూసుకున్నట్లయితే కనుక the examination is likely to be held in November two thousand twenty four. మనకు నవంబర్లో అయితే కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నారు. ఇక్కడ మనకు మెయిన్ ఎగ్జామ్ ఎక్కడ కండక్ట్ చేస్తారు అనే సెంటర్లు కనుక చూసుకున్నట్లయితే భోపాల్, చెన్నై, ఢిల్లీ, దిస్పూర్, గౌహతి, హైదరాబాద్, కోల్కతా, లక్నో, నాగ్పూర్, పోర్ట్ బ్లైర్ అండ్ షిమ్లాలో ఈ యొక్క ప్లేస్లలో మాత్రమే మనకైతే మెయిన్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నాను అనమాట. తర్వాత ఇక్కడ number of vacancies to be filled on the results of examination is expected to be approximately one fifty. మనకి ఇక్కడ వ్యాకెన్సీస్ కనుక చూసుకున్నట్లయితే ఫారెస్ట్ సర్వీస్కి మాత్రం, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి మాత్రమే ఇవి వన్ ఫిఫ్టీ పోస్టులు అయితే ఉన్నాయి. తర్వాత సివిల్ సర్వీసెస్కి వచ్చేసి మనకు ఒక వెయ్యికి పైగానే పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఆ యొక్క నోటిఫికేషన్ అనేది సపరేట్గా అయితే రిలీజ్ చేయడం జరిగింది.
తర్వాత మీరు సేమ్ యాజ్ టీజ్గా అయితే మనకు రెండు నోటిఫికేషన్లు సెలెక్షన్ ప్రాసెస్ కూడా టోటల్లీ సేమ్గా అయితే ఉంటుంది. సివిల్ సర్వీసెస్కి కావచ్చు, తర్వాత మనకు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి కావచ్చు, టోటల్లీ సేమ్ యాజ్ టీజ్గా ఉంటుంది అనమాట. ఇక్కడ కేటగిరీ ఇవైతే మెడికల్లీ మనం ఫిట్గా ఉండాలి అనమాట. ఇవి వ్యాకెన్సీ డీటెయిల్స్ అనమాట సపరేట్గా, అవి అయితే మనకు అవసరం లేదు. ఇక్కడ ఎవరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ నేషనల్ సిటిజన్ ఆఫ్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇండియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా డిగ్రీ పాస్ అయిన అభ్యర్థి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే కనుక the candidates must have attained the age of twenty one years and must not have attained the stay age of thirty two years on first August two thousand twenty four. అంటే first first August two thousand twenty ఫోర్కి మనకు థర్టీ టూ ఇయర్స్ ఉన్న వాళ్ళైతే అప్లికేషన్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చెప్తున్నారు అనమాట.
कोसा गाने है वा।
ఇక్కడ ఏజ్ ట్వంటీ వన్ ఇయర్స్ నుండి థర్టీ టూ ఇయర్స్ మధ్యలో మన యొక్క ఏజ్ అనేది ఉండాల్సి అయితే ఉంటుందని చెప్తున్నారు. తర్వాత ఇక్కడ second August nineteen ninety two and not later than first August two thousand three, అంటే two thousand three first August two thousand three and second August nineteen ninety two ఈ డేట్ల మధ్య అయితే మన యొక్క ఏజ్ అనేది ఉండాలన్నమాట. మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. అలాగే ఇక్కడ అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ అనేది కల్పిస్తున్నారు అనమాట. Up to maximum of five years if candidates belongs to schedule caste, అంటే ఎస్సీ అనమాట. షెడ్యూల్డ్ ట్రైబ్ ఎస్టీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ కల్పిస్తున్నారు. అలాగే ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది కల్పిస్తారు అనమాట. ఇక్కడ ఇక్కడ మెయిన్గా క్వాలిఫికేషన్ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్లయితే a candidate must hold a bachelor degree with at least one of the subjects namely animal husbandry and veterinary science, botany, chemistry, zoology, mathematics, physics, statistics and zoology or a bachelor's degree in a agriculture, forestry or in engineering of any of universities encro incorporated by an act of the central or state legislature. ఇక్కడ మనం స్టేట్ కావచ్చు, సెంట్రల్లో కావచ్చు, బ్యాచిలర్స్ డిగ్రీ అనేది చేస్తుంటారన్నమాట. ఇక్కడ ఇక్కడ సబ్జెక్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. Animal husbandry, veterinary science, botany, zoology ఏదైనా ఒక సబ్జెక్ట్లో మనం బ్యాచిలర్స్ డిగ్రీ అనేది కంప్లీట్ చేస్తుంటారన్నమాట. చేస్తుంటే కనుక అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు.
ఈ యొక్క ఎగ్జామ్ అనేది కొన్ని అటెంప్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. ఎన్నిసార్లు అటెంప్ట్స్ చేయవచ్చు అంటే ఎస్ జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళ కేటగిరీకి తొమ్మిది సార్లు అయితే అటెంప్ట్ చేయవచ్చు. తర్వాత ఇక్కడ ఇక్కడ మెడికల్ అండ్ ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా ఉంటాయన్నమాట ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి. ఇక్కడ అప్లికేషన్ ఫీ కనుక చూసుకున్నట్లయితే వంద రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట ఈడబ్ల్యూఎస్ అండ్ జనరల్ వాళ్ళు. అలాగే ఫీమేల్, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకు ఎటువంటి ఫీ అయితే ఉండదు. ఇక్కడ క్లియర్ కట్గా అయితే మెన్షన్ అయితే చేశారనమాట. తర్వాత ఇక్కడ మనకు ఎగ్జామ్ ఏ విధంగా కండక్ట్ చేస్తారని చూసినట్లయితే ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చేసి టూ పేపర్స్లలో మనకు అబ్జెక్టివ్ టైప్ విధానంలో అయితే కండక్ట్ చేస్తారు. అలాగే ఫోర్ హండ్రెడ్ మార్క్స్కి అయితే మనకు కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఇక్కడ టోటల్గా మనకు ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత ప్రిలిమినరీలో మెరిట్ వచ్చిన తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్ తర్వాత మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారనమాట. ఇంటర్వ్యూలో పాస్ అయితే మనకు జాబ్ వచ్చినట్లే. తర్వాత ఇక్కడ మనకు ఎగ్జామినేషన్ వచ్చేసి హిందీ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో మాత్రమే కండక్ట్ చేస్తారనమాట. బోత్ లాంగ్వేజెస్లో మాత్రమే, ఇతర లాంగ్వేజ్లో అయితే కండక్ట్ అయితే చేయరు. ఇక్కడ రిటర్న్ ఎగ్జామినేషన్ కనుక చూసుకున్నట్లయితే పేపర్ వన్లో జనరల్ ఇంగ్లీష్ మూడు వందల మార్కులకు వస్తుంది. అలాగే పేపర్ టూ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి మూడు వందల మార్కులకు కండక్ట్ చేస్తారనమాట. తర్వాత ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి ఇతరులకు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి బ్రదర్. అలాగే ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. Thank you friends, thank you for watching. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కంపల్సరీ నేను క్లారిఫై అయితే చేస్తాను.